Macherla M L A Pinnelli రామకృష్ణారెడ్డికి ఆంధ్రప్రదేశ్ high court ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఎప్పటి వరకు? జూన్ ఆరో తేదీ వరకు. అంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా ఆయన మీద ఎలాంటి నిర్బంధ చర్యలు తీసుకోవద్దు అని ఆదేశించింది. ఇది చాలా కీలకమైన పరిణామం. ఎందుకంటే పాల్వాయి గేట్ పోలింగ్ స్టేషన్లో ఆయన ప్రవేశించి ఈవీఎం బద్దలు కొట్టినట్టుగా ఆ వీడియో విడుదలైంది. దాని మీద దుమారం వచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసి ఆదేశాలు పంపింది. దీని మీద అరెస్టుగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఏపీసీఓ ముఖేష్ కుమార్ మీనా ప్రకటించారు. ఆ తర్వాత కృష్ణ రామకృష్ణారెడ్డి డ్రైవరు సంగారెడ్డి దగ్గర దొరికారన్నారు. ఇది జరిగింది ఇదంతా. ఆయన అయితే నిన్న ఈరోజు దొరకలేదు, విదేశాలకు వెళ్ళిపోయారు. ఇలాంటి కథనాలు కూడా షికారు చేసాయి. ఇవన్నీ అయిన తర్వాత అసలు ఆయన ఇప్పటికే పట్టుకున్నారు, కావాలని అరెస్ట్ చూపించట్లేదు, అది కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఆయన కోర్టును కోర్టులో పిటిషన్ వేశారు. ఆయన తరఫున అడ్వకేట్ నిరంజన్ రెడ్డి వాదించారు. కోర్టు నిన్న ఈరోజు ఈరోజు ఉదయం నుంచి విన్న తర్వాత వాయిదా వేసి తీర్పిచ్చింది. ఆరో తారీఖు వరకు ఆయన మీద ఏమి చర్యలు తీసుకోవద్దు, బలవంతమైన బల ప్రయోగం చేయొద్దు అని. కాబట్టి ఇంకా ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఆయన బయటే ఉంటారు. ఎన్నికల ఫలితాలను బట్టి ఇంకా తర్వాత పరిణామాలు ఉంటాయని మనం ఊహించవచ్చు. అంటే నిన్న ఒక వీడియో విడుదల అవగానే దాని మీద నేను రెండు మూడు మాట్లాడాను. కామెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ అన్ని కోణాల నుంచి చూడాలి, సమగ్రంగా చూడాలి అన్నది ముఖ్యంగా ఇందులో వచ్చినటువంటి అంశం. అరెస్ట్ చేయటము, విడుదల కావటము, ఆయన స్థాయిలో రాజకీయ చర్చ, ఇది వాళ్ళు దాని నుంచి ఉపశమనం పొందడానికి ఏం చేస్తారు, ఇవన్నీ చేస్తారన్నమాట కూడా చెప్పుకున్నదే, అది వచ్చేసింది ఆయనకు. అయినా కానీ ఎన్నికల సంఘము దృష్టికి వచ్చింది ఇదంతా కాబట్టి జరుగుతుంది. కానీ దీంట్లో కొత్త కోణాలు, ముఖ్యంగా ఆ వీడియో నా మొట్టమొదటి దాంట్లోనే నేను చెప్పాను, అది తెలుగుదేశం వాళ్ళు విడుదల చేస్తే లేకపోతే లోకేష్ కామెంట్ చేస్తే బయటకు వచ్చింది. ఎన్నికల సంఘం ఏం చేస్తుంది, వాళ్ళు ఎందుకు విడుదల చేయలేదు, లేకపోతే ప్రైవేట్ ఇట్లా విడుదల కావడానికి వాళ్ళు కారణమా, ఇలాంటి ప్రశ్నలు వేశాను నేను. మీరు చూస్తే కనుక నిజంగానే ఇప్పుడు ఎన్నికల అధికారి ఆయన మీనా మేం విడుదల చేయలేదు, కాకపోతే ఈ దర్యాప్తు క్రమంలో, సిట్ దర్యాప్తు క్రమంలో ఎక్కడైనా బయటకు వచ్చిందేమో దాన్ని మేము విచారిస్తాము, అలాగే ఎన్నికల అధికారులు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్నాము అని చెప్తున్నారు. ఇంకా తదుపరి దర్యాప్తులో ఏమేమి అంశాలు బయటకు వస్తాయో మనం చూడాలి. అయితే ఆయనకు కొన్ని షరతులు పెట్టారు, సహజంగానే ముందస్తు బెయిల్కి షరతులు ఉంటాయి కదా. కానీ ఇది ఏకపక్షంగా నడవలేదు, నడవడం లేదనేది మనకి ఇక్కడ గమనించదగింది. పొద్దు ఉదయం కూడా నేను ఒక సంపాదకీయం వినిపించాను, దీంట్లో ఉన్న మల్టీ డైమెన్షన్స్ ఏంటి అని. ఇప్పుడు కోర్టు కూడా ఆయనకు ఉపశమనం ఇవ్వడం అన్నది గమనించదగిన అంశమే. అయితే ఇంతటితో కేసు ఏదో మాసిపోవటం కాదు, కానీ మిగతా పది బూతుల్లో ఎక్కడైతే ఈవీఎంలు ధ్వంసమయ్యాయి, ఘటనలు జరిగాయి అంటున్నాయో వాటికి సంబంధించిన అంశాలు ఏంటి, ఆ వీడియోలు ఏంటి, తర్వాత మరి లోపలికి మొబైల్ ఫోన్ అనుమతించినప్పుడు ఈ మొబైల్ ఫోన్తో తీయటం అనేది ఎలా జరిగింది, ఇంకా ఇవేనా ఎక్కువ తీశారా? అలాగే మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ ఆయన ఎన్నికలు సక్రమంగా జరిగే విధంగా కృషి చేస్తాను కమిటీ వేసి అంతకుముందు కృషి చేస్తూ వచ్చారు. ఆయన దీన్ని బయటికి తెచ్చారు, ఆయనే హీరో దీంట్లో అని కొంతమంది ప్రత్యేకించి వీడియోలు చేశారు, కొంతమంది విమర్శిస్తూ, కొంతమంది ప్రశంసిస్తూ. ఏదైనా కానీ ఇదంతా పద్ధతి ప్రకారం జరిగిందా, ఉల్లంఘనలు ఏమైనా ఉన్నాయా అన్న దాని మీద కూడా ఇప్పుడు ఇంక ఎన్నికల కమిషన్ విచారించాల్సి వస్తుంది. హైకోర్టుకు వెళ్ళింది కాబట్టి హైకోర్టు కూడా ఉంటుంది. ఉదయం ఎవరైనా వీడియో కింద కామెంట్ పెట్టి అయితే దీనికి ముగింపు ఏంటంటే ముగింపు కోర్టు చెప్పాల్సిందే. ఇప్పుడు కోర్టు అంబటి రాంబాబు, ఆయన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తమ నియోజకవర్గాల పరిధిలో కొన్ని బూతుల్లో మళ్ళీ రీపోలింగ్ జరపాలని పెట్టిన దరఖా పిటి వేసిన పిటిషన్ హైకోర్టు తోసిపుచ్చింది. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ జరిగి ఒక దశకు వచ్చినప్పుడు ఇప్పుడు మేము జోక్యం చేసుకోకూడదు, ముగిసింది అని హైకోర్టు చెప్పి వాళ్ళిద్దరిని కూడా తోసిపుచ్చింది. ఇంకా మాచర్ల విషయంలో ఏం జరుగుతుంది మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఇంతగా పబ్లిక్ గేజ్, ప్రజల దృష్టిని ఆకర్షించిన తర్వాత ఎవరైనా దీంట్లో ఏదో ఏకపక్షంగా చేసే అవకాశం ఏమీ ఉండదు. రెండవది, నేను చాలా కాలంగా గమనిస్తున్నది ఏంటంటే మీడియాలోనో సోషల్ మీడియాలోనో ఒక అంశం మీద ఆకస్మిక అలజడి సృష్టిస్తే మొదలైతే దాంతో ఏదో పర్యవసానం ఒక పక్షంగా ఉంటుందని చెప్పడానికి లేదు. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో కూడా భిన్నమైన రాజకీయ శక్తులు, వాటికి సంబంధించినటువంటి వ్యవస్థాగత వ్యవస్థలు, మీడియా అన్నీ ఉన్నాయి. న్యాయ వ్యవస్థ కూడా చాలా కాలంగా హైపర్ యాక్టివ్గా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో తాత్కాలికంగా అంటే అదే సర్వస్వం అని ఇంకా దాని చుట్టే తిప్పడం, అదొక్కటే చూడమంటాం, అదే అది జరగదండి. చాలాసార్లు ఇప్పటికి అది అయింది. చంద్రబాబు అరెస్ట్ కూడా మనం చూసాం కదా, ఇంకా అంతా అంతా అయిపోయింది అన్నట్టు మాట్లాడారు. మళ్ళీ ఆయన బయటకు వచ్చారు, ఎన్నికల్లో పాల్గొన్నారు, ఇదంతా అయిపోయింది. మరి ఇది కూడా అంతే కదా. దీని తర్వాత ఇది ఎక్కడికి చేరుతుంది, ఏమవుతుంది అనేది ఒకటి. రెండోది, సమగ్రమైన దర్యాప్తు జరగాలి, పూర్తి వివరాలు రావాలి, అన్ని వీడియోలు పంచుకోవాలి, ఒకటే సెలెక్టివ్గా చేయకూడదు. ఇప్పుడు ఉదాహరణకు నన్ను కొట్టినప్పుడు అది అది చూపించకుండా నేను కొట్టినప్పుడు చూపించారనుకోండి, ఎవరైనా కానీ, నేను వైసీపీ గురించి చెప్పట్లేదు, నేపథ్యం లేదంటే లేదు. మరి వైసీపీ వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు? వాళ్ళకి లేవా, వాళ్ళ దగ్గర మెటీరియల్ లేదా మనకు తెలియదు. ఇక్కడ వాళ్ళు అగ్రెసివ్గా ఉన్నారు కాబట్టి ఊరుకున్నారా? కానీ ఇది సింగిల్గా అయితే జరిగింది కాదు, ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదన్నది ఇక్కడ ప్రధానమైన అంశం. హైకోర్టు కూడా ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసేయండి లోపలేయండి అని కాకుండా ముందస్తు బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, కొంతమంది ఇది వరకు తెలుగుదేశం వాళ్ళు లేదా ఇంకో పార్టీ వాళ్ళు, ఢిల్లీలో ఇప్పుడు ఆప్ అనేక చోట్ల కోర్టులను అప్రోచ్ అయ్యే అధికారం హక్కు అందరికీ ఉంటుందండి. మరి మేము వెళ్ళినప్పుడు మా మీద కేసులు పెడితే మేము వెళ్ళి ఉపశమనం పొందితేనేమో అది విజయము, అవతల వాళ్ళకి వస్తేనేమో అది అన్నట్టుగా కూడా కుదరదు. ఏదైనా చట్టబద్ధంగా, అంటే చట్టం అనేది గొప్పగా ఉందా లేదా అది అది మళ్ళీ రెండో ప్రశ్న, ఇక్కడ అది అవసరం లేదు. చట్టపరంగా పరిష్కారం కావాల్సిందే. ఎన్నికల సంఘం దేశమంతా కూడా చాలా విమర్శలు ఎదుర్కొంటుంది. దాని మీద రేపు మనం మాట్లాడదాం. ఎన్డీటీవీ కూడా ఒక చాలా వివరమైన వ్యాసం ఒకటి ప్రచురించింది ఈరోజు, ఎన్ని అంశాలు ఎన్నికల సంఘాన్ని వివాదాస్పదం చేస్తున్నాయని, దాని గురించి మనం మాట్లాడదాం.